డియర్ సిటిజన్స్, నమస్తే. ఈ రోజున మరి నారా చంద్రబాబు నాయుడు గారితో ఒక చిన్న మాట మాట్లాడాలని ఆశపడుతున్నా. సార్ నమస్తే సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంలో ఉన్నంత వరకు అది ఇది అని తేడా లేకుండా, ఆ అకేషన్ ఈ అకేషన్ అని తేడా లేకుండా రెండు వేళ్ళు చూపింటే చూపెట్టేవారు సార్. రెండు వేళ్ళు అంటే అది మీరు రెండు ఎకరాల నుండి ఎదిగారని గుర్తా సార్? మాకు తెలియదు సార్. రెండు వేళ్ళు ఎప్పుడూ చూపెట్టేవారు సార్. ఆఖరికి కోడెల శివప్రసాదరావు గారి అంతిమయాత్రలో కూడా రెండు వేళ్ళు చూపెట్టారు సార్. రెండు వేలు చూపెట్టారు సార్. ఏంటి సార్, ఎక్కడ చూపించాలో ఎక్కడ చూపించకూడదో తెలియకపోతే ఎలా సార్? సార్ మేము చిన్నప్పుడు, ఆ మాటకొస్తే మీరు కూడా స్కూళ్ళల్లో బయటికి వెళ్ళాలంటే తొందరగా రావాలంటేనేమో బయటికి వెళ్ళి తొందరగా రావాలంటే చిటికెనేలు చూపెట్టేది, కొద్దిగా ఎక్కువసేపు తీసుకోవాలంటే రెండు వేలు చూపెట్టి సార్ అని అడిగేది సార్. సార్ తోటి రెండు వేలు చూపెట్టి బయటికి వెళ్ళేది సార్. దాన్ని మీరు ఓన్ చేసుకున్నారు సార్. అది మీ బ్రాండ్ అయిపోయింది సార్. మీరు ఎక్కడికి పోయినా రెండు వేలు రెండు వేలు చూపెడతారు సార్. అదేంటి సార్, అసెంబ్లీలో ఈ మధ్య ఒక్క వేలు చూపెడుతున్నారు ఏంటి సార్? ఒక వేలు, మీది రెండు వేలు కదా సార్, మీ బ్రాండ్ రెండు వేలు కదా సార్, ఒక్క వేలు చూపెడితే ఎలా సార్? అలా పద్ధతి కాదు సార్. ఒకవేళ అలా చూపెడితే కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్లు ఊరుకోరు సార్, ఊరుకోరు సార్. మిమ్మల్ని ఒక ఆట ఆడేసుకుంటారు సార్. మీకు అంతగా చూపించాలంటే రెండు వేలు చూపెట్టండి సార్, అది మీ బ్రాండ్ ఇమేజ్ కదా సార్. ఇంకో విషయం సార్, ఏనాడైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారిలాగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఎన్నికల్లో పోటీ చేశారా సార్? చేశారా సార్? అటు మరి బీజేపీ, లేకపోతే కాంగ్రెస్, లేకపోతే కమ్యూనిస్టులు, లేకపోతే ఢిల్లీ పార్టీ, మరి రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ పార్టీ పిల్ల పార్టీ సపోర్టు తీసుకొని ఏదో గుడ్డిలో మెల్లలాగా ఇరవై పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు. ఏనాడైనా మీ కాలు మీద మీరు నిలబడ్డారా సార్? మామూలుగా సార్ మనం బలహీనంగా ఉంటే స్ట్రెచెస్ పెట్టుకుంటాం సార్. రెండు చంకల్లో స్ట్రెచెస్ పెట్టుకొని నడుస్తాం సార్. మళ్ళీ వృద్ధాప్యంలో పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత ఊత కర్ర పెట్టుకుంటాం సార్, మూడో కర్ర. అదేంటి సార్ మీరు కూడా అలానే ఎప్పటికీ ఎవరో ఒకరు పొత్తులతో పొత్తులు లేకుండా ఏనాడైనా మీ కాలు మీద మీరు నిలబడ్డారా సార్? ఎందుకు సార్ ఒక వేలు చూపెడతారేంటి సార్? ఏదో చేసేస్తా ఏదో చేసేస్తా అని చూపెట్టకండి సార్, అది పద్ధతి కాదు సార్. మీ బ్రాండ్ ఇమేజు మనం చిన్నప్పుడు స్కూల్లో చూపెట్టాం చూడండి సార్, రెండు వేలు రెండు వేలు, అది మీ బ్రాండ్ ఇమేజ్ సార్. అది చూపెట్టండి సార్, అందంగా ఉంటుంది. Thank you sir, నమస్తే సార్, ఉంటాను సార్.